Very good evening friends. Andhra Pradesh assembly వర్షాకాల సమావేశాల్లో భాగంగా నాలుగవ రోజు మరింత అర్థవంతంగా సాగింది అసెంబ్లీ సమావేశం. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రధానంగా ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెట్టినట్టు తెలుస్తోందన్నమాట. పాపులేషన్ మేనేజ్మెంట్ అంశం మీద మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల కంటే మెరుగ్గా ఏపీలో ఆరోగ్య మౌలిక వసతులు కల్పించబడ్డాయని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో లక్ష పదిహేను వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది వైద్యులు, డెబ్బై వేల రెండు వందల నలభై మూడు మంది నర్సులు సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. దేశంలో సగటు జీవితకాలం డెబ్బై ఏళ్ళు ఉండగా ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యపరమైన సదుపాయాల వలన ప్రజల ఆరోగ్య స్థితి మెరుగుపడుతుందని చెప్పారు. డిజిటల్ వైద్య సేవల పురోగతిని ప్రస్తావిస్తూ ఇప్పటికే డెబ్బై ఎనిమిది శాతం హెల్త్ రికార్డులు డిజిటలైజేషన్ చేశారని, త్వరలో వాటిని వంద శాతంకి తీసుకెళ్తామని ముఖ్యమంత్రి తెలిపారు. మెడికల్ కళాశాల అభివృద్ధి గురించి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఉండాలని నిర్ణయం తీసుకుందన్నారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి రాష్ట్రంలో కేవలం ఆరు మెడికల్ కళాశాలలు ఉండగా రెండు వేల నాలుగులో టీడీపీ అధికారంలో దిగిపోయే సమయానికి వాటి సంఖ్య పదిహేనుకు చేరిందన్నారు. తర్వాత కాలంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మూడు మెడికల్ కళాశాలలు జోడించి మొత్తం పద్దెనిమిది చేర్పించిందని, అనంతరం కాంగ్రెస్ ముఖ్యమంత్రుల కాలంలో రెండు వేల పద్నాలుగు నాటికి ఇరవై నాలుగు కళాశాలలు ఏర్పడ్డాయని చెప్పారు. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య మళ్ళీ టీడీపీ పాలనలో సంఖ్య ఇరవై తొమ్మిదికి పెరిగిందని, ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు నాటికి రాష్ట్రంలో ముప్పై ఆరు మెడికల్ కళాశాలలు ఉన్నాయని చంద్రబాబు వివరించారు. వాస్తవాలు ఇలా ఉన్నప్పటికీ వైసీపీ నాయకులు రాష్ట్రంలో మెడికల్ కళాశాలలు మేమే తీసుకొచ్చామంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని విమర్శించారన్నమాట. చంద్రబాబు నాయుడు వెల్లడించిన వివరాల ప్రకారం వైసీపీ ప్రభుత్వం పదిహేడు కొత్త మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించినప్పటికీ అవి నిర్మించేందుకు కావాల్సిన ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లలో కేవలం పదిహేను వందల యాభై కోట్లు మాత్రమే, అంటే ఎయిటీన్ పర్సెంట్ ఖర్చు చేశారని చెప్పారు. అందులోనూ ఆ నిధులు రాష్ట్ర ఖజానా నుంచి కాకుండా కేంద్ర సహాయము మరియు నాబార్డు రుణాలు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత గత ప్రభుత్వం అసంతృప్తిగా వదిలేసిన ఆరు మెడికల్ కళాశాలల నిర్మాణం కోసం ఏడు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు పెట్టిందని ఈ సందర్భంగా విశ్లేషించారు. ప్రజల ఆరోగ్యం పట్ల ప్రాధాన్యత ఇస్తూ భవిష్యత్ తరాలకు మెరుగైన ఆరోగ్య మౌలిక వసతులు అందించడం కోసమే ప్రభుత్వం కృషి చేస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సందర్భంగా పేర్కొన్నారు. ఇంకా ఏం మాట్లాడారో విందామా? మరింత ఆలస్యం, let's go.
హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఆలోచించినప్పుడు ఏ విధంగా హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అనేది చాలామంది మాట్లాడారు. మీకు కూడా అందరికీ ఊరూరులో ఒక హాస్పిటల్ కావాలని ఉంటుంది, కానీ ఎంతవరకు పెట్టగలుగుతాం పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే స్టాండర్డ్స్ కూడా కొన్ని పెట్టుకుంటే రేషనలైజ్ అవుతుంది. ఇక్కడ చూసినప్పుడు అధ్యక్ష, విలేజ్ హెల్త్ సెంటర్స్ ఏవైతే ఏఎన్ఎం సెంటర్స్ ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో మూడు వేల నలభై మూడు, ఇవన్నీ కూడా Indian public health standards norms ప్రకారం ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఒక పదివేల ముప్పై ఒకటి మనకు విహెచ్సిలు ఉన్నాయి. అది నామ్స్ చూస్తే ఎవ్రీ ఐదు వేల మందికి ఒకటి ఉం- ఒకరిని ఐదు వేల మందికి ఉండాల్సింది మన దగ్గర మూడు వేల నలభై మూడుకే ఉన్నాయి. అంటే better than Indian public health standards. Primary health centers ఎనభై వేల మందికి ఒకటి ఉండాలి, మన దగ్గర అరవై ఒక్క వేల ఎనిమిది వందల మంది ఎనిమిది మందికి ఉంది. ఇది కూడా బెటర్ then IPHS. అదే సమయంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నూట డెబ్బై మూడు ఉన్నాయి. ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఐదుకు ఒకటి ఉన్నాయి. All India the Indian public standard health standards ప్రకారం మూడు లక్షల డెబ్బై వేలకు ఉండాలి. ఇది సిగ్నిఫికెంట్ తక్కువ ఉంది. దానికి కూడా స్ట్రాటజీ నేను ఆలోచించిన విధానం కూడా చెప్తాను. అక్కడ మాత్రం మనం తక్కువలో ఉన్నాం. ఇంకొక పక్కన దిశ ఏదైతే ఏహెచ్ని చూస్తే ఏరియా హాస్పిటల్స్ అయితే యాభై నాలుగు, ఇది పది లక్షలకు ఒకటి ఉండాలి. ఇది పది లక్షల నాలుగు వేల తొంభై నాలుగు కోటి, మోర్ ఆర్ లెస్ బెటర్గానే ఉన్నాం. ఇంకొక పక్కన హాస్పిటల్ బెడ్స్ పర్ థౌజండ్ పాపులేషన్కి aspiration two, minimum target one, మనం వన్ పాయింట్ ఎయిట్ ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అవుతున్నాం. ఏ తొమ్మిది డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్, పదిహేడు ఈ జీజీహెచ్లు, ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజీలు, రెండు డెంటల్ కాలేజెస్, పదమూడు నర్సింగ్ కాలేజెస్, ఎనిమిది నర్సింగ్ స్కూల్స్ ఉన్నాయి. ఇంకొక పక్కన WHO norms, ఇది కూడా ఒకసారి చూసుకుంటే మెడికల్ ఆఫీసర్ ఫర్ థౌజండ్కి ఒకటి ఉండాలని పెట్టుకున్నారు. మనం వన్ పాయింట్ ఫైవ్ ఉన్నాం. మనం వాళ్ళకంటే బెటర్, వాళ్ళ ప్రిస్క్రిప్షన్ కంటే బెటర్గా ఉన్నాం. నర్సెస్ ఫర్ థౌజండ్ ఏఎన్ఎంలు కానీ ఆర్ఎన్ కానీ ఆర్ఎంలు కానీ మొత్తం చూస్తే మూడు ఉండాలి. దాంట్లో థౌజండ్కి మన దగ్గర మూడు పాయింట్ ఎనిమిది ఉన్నారు, బెటర్గా ఉన్నాం. ఇంకొక పక్కన టోటల్ ఫిజిషియన్స్, నర్సెస్, మిడ్వైఫ్స్ అందరూ కూడా పదివేలకి నలభై నాలుగు పాయింట్ ఐదు ఉండాలి. మన దగ్గర యాభై పాయింట్ తొమ్మిది ఉంది. ఇది కూడా బెటర్గా ఉంది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కంటే. అంటే మొత్తం మన దగ్గర చూస్తే అధ్యక్ష, ఈరోజు ఒక లక్ష పదహైదు వేల నాలుగు వందల తొంభై ఐదు మంది, తొంభై తొమ్మిది మంది డాక్టర్లు, డెబ్బై వేల రెండు వందల నలభై మూడు మంది నర్సెస్ ఉన్నారు రాష్ట్రం మొత్తం కలిస్తే. ఇవి చూసినప్పుడు ఒక సిహెచ్సినే మనం కాన్సన్ట్రేట్ చేయాలి. నేను ఏ విధంగా చేయాలనేది ఆలోచిస్తున్నాం. రాబోయే రోజుల్లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ, అదే మరిగా ఇండియన్ పబ్లిక్ హెల్త్ స్టాండర్డ్స్ కానీ దీనికంటే మెరుగ్గా చేసేదానికి ప్రయత్నం చేస్తాం. అది ఏ విధంగా చేయాలనేది గవర్నమెంట్లో కొంతవరకు కానీ, లేకుంటే పీపీపీ మోడల్ మోడల్స్ కానీ వర్కౌట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. Swarnandhra Pradesh health and family welfare indicators, life expectancy డెబ్బై సంవత్సరాలు. వరల్డ్ మొనాకో ఎయిటీ సెవెన్, ఇండియాలో బెస్ట్ కేరళ డెబ్బై ఐదు, ఆవరేజ్ డెబ్బై, మనం కూడా డెబ్బైలో ఉన్నాం. అదే సమయంలో అధ్యక్ష ఇంకో పక్కన ఎంఎంఆర్ వరల్డ్ వైడ్గా ఇది చూస్తే ఇది వన్ ల్యాక్ పాపులేషన్కి ముప్పై మంది మెటర్నిటీ డెత్లు ఉన్నాయి, మెటర్నిటీ మార్టాలిటీ రేట్ అది. ఇక్కడ బెలారస్, నార్వే, ఫిన్లాండ్ నలుగురే ఉంటారు. ఇండియా బెస్ట్ కేరళ థర్టీ, మనం కూడా థర్టీ. ఇది థర్టీ వరకు రీచ్ అయ్యాం. We are number one now. దీనికి కూడా ఒకసారి మీరు కారణం ఆలోచిస్తే అధ్యక్ష, నేను పద్నాలుగు పదహైదులో చెప్పేవాడిని, ఎవ్రీ మదర్ కానీ ఎవ్రీ చైల్డ్ కానీ ఇన్ఫెంట్ మోర్టాలిటీ జరిగినా, ఎవరైనా మెటర్నిటీ మార్టాలిటీ జరిగినా ఆడిట్ చేయమనేవాడిని. ఏ కారణాల వల్ల చనిపోయారు, వీళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారా, లేకపోతే వాళ్ళని ఎట్లా సెన్సిటైజ్ చేయాలి చేశాం. దానివల్ల చాలా సంతోషం నాకు, ఈరోజు ఎంఎంఆర్ థర్టీకి వచ్చేసాం. అయితే అధ్యక్ష ఇక్కడ ఒకసారి చూస్తే కేరళ ముప్పై ఉంది, ఆవరేజ్ ఎనభై ఎనిమిది దేశం. లీడర్స్ వచ్చి ప్రకాశం పదహారు, చిత్తూరు పద్దెనిమిది, ఎన్టీఆర్ పంతొమ్మిది, అదే మరి A S R one fifty nine, Anantapur sixty eight, Srikakulam fifty eight. ఇక్కడుండే ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గానికి కూడా మీకు ఇస్తాం ఈ డేటా అంతా. మీరు ఫోకస్ చేస్తే ది బెస్ట్గా మనం తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఇమ్యునైజేషన్లో మనం మూడో ప్లేస్కి వచ్చాం. ఈరోజు వరల్డ్లో Iceland ninety nine, India ninety four, leaders వచ్చి పల్నాడు తొంభై ఎనిమిది, గుంటూరు తొంభై ఎనిమిది, ఎన్టీఆర్ తొంభై ఎనిమిది, అదే మాదిరిగా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఎనభై నాలుగు, సిఎస్ఎస్ తొంభై ఒకటి, కర్నూలు తొంభై మూడు. ఐఎంఆర్ చూస్తే అధ్యక్ష పదకొండులో ఉన్నాం. ఇది థౌజండ్కి పంతొమ్మిది మంది. దీనిపైన కూడా చాలా ఎక్సర్సైజ్ చేశాం. నేను ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా నామ్స్ పెట్టి ప్రజల్లో చైతన్యం తేవడం, ఎడ్యుకేట్ చేయడం, హాస్పిటల్ వారికి అకౌంటబిలిటీ పెట్టడం, ఫంక్షనల్ వారికి కూడా అకౌంటబిలిటీ పెట్టి చేశాం. ఈరోజు ఇది చూసినప్పుడు అధ్యక్ష ఇక్కడ పంతొమ్మిది ఉంది. ఇది కూడా మనం చూసినప్పుడు కేరళ బెస్ట్ ఐదు, ఆవరేజ్ ట్వంటీ ఫైవ్. అందులో కూడా కోనసీమ, అన్నమయ్య, ఏలూరు, ఏఎస్ఆర్, విజయనగరం, కాకినాడ ఇవన్నీ బెటర్గా ఉన్నాయి. ఇంకొక పక్కన దశ ఇది non communicable diseases. Communicable diseases కాకుండా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ చూస్తే మోర్టాలిటీ రేట్ నాలుగు వందల ఎనభై రెండు ఒక లక్ష పాపులేషన్కి పద్దెనిమిదో ప్లేస్లో ఉన్నాం. World Singapore number one hundred, India best వచ్చి Jharkhand two fifty two, average four fifty nine. Average కంటే మనం ఎక్కువ ఉన్నాం. ఆ హెల్త్ ప్రొఫైల్ ఒకసారి చూసుకోవాలి. దానికోసం ఇక్కడ అన్ని కూడా నేను డీటెయిల్స్ మీకు ఇస్తాను. అదే మరి అధ్యక్ష నెక్స్ట్ వచ్చినప్పుడు other important indicators, institutional delivery తొంభై ఎనిమిది, అంటే చాలా వరకు ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం. World Armenia, Ukraine hundred percent, India best Kerala nineteen percent, average eighty nine, eighty nine కంటే మనం బెటర్గా ఉన్నాం. Nandyal, Palnadu, Konaseema hundred percent, A S R ninety seven percent, S S S ninety seven percent, Visakhapatnam తొంభై ఎనిమిది పర్సెంట్. అదే మాదిరిగా దేశ పబ్లిక్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీ మొత్తం చూస్తే నలభై రెండు పర్సెంట్, ఇరవై ఆరో ప్లేసు. ఇక్కడ అర్మేనియా, యుక్రెయిన్ అవి నైన్టీన్ పర్సెంట్ పబ్లిక్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ జరుగుతూ ఉంది. ఇండియాలో best Jammu and Kashmir eighty seven percent, average sixty two percent, మంది నైంటీ వన్ పర్సెంట్ ఏఎస్ఆర్ ఉంది. అక్కడ ఆల్టర్నేటివ్ ప్రైవేట్ లేదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ జరుగుతూ ఉంది. ఆల్టర్నేటివ్ ఉంటే మన వాళ్ళందరూ ప్రైవేట్కి వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు. Manyam seven seventy five, Anakapalli seventy, Nellore ఇరవై మూడు, కోనసీమ ఇరవై ఆరు, కడప ఇరవై తొమ్మిది. ఇవి ఇంప్రూవ్ కావాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన దిశ ఇది కూడా ఒకసారి చూస్తే anaemia in pregnant women thirty two percent, that is twenty fifth place. వరల్డ్లో గ్యారెంట్ మళ్ళా సెవెన్ పర్సెంట్, ఇండియాలో బెస్ట్ లక్షద్వీప్ ఇరవై ఒకటి, ఆవరేజ్ యాభై రెండు, లీడర్స్ వెస్ట్ గోదావరి పది, కృష్ణా పన్నెండు, కోనసీమ పదిహేడు, ఏఎస్ఆర్ ఎనభై ఆరు, మాన్యం డెబ్బై ఎనిమిది, తిరుపతి యాభై. ఇంకొక పక్క దిశ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మనం electronic health records, digital health records reach చేశాం. ఆయుష్మాన్ భారత్ ఏదైతే ఉందో దాన్ని సింక్ చేశాం. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ తొందరగానే అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే will be number one ఉంటాం. దానిపైన ఏం చేయబోతాం కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈరోజు Denmark hundred percent digital health records మనం తొందరలోనే ఆ స్టేజ్కి రీచ్ అయ్యే పరిస్థితి వస్తుంది. కడప నైంటీ టూ పర్సెంట్ చేశారు, Krishna eighty four percent, Palnadu seventy eight percent, A S R twenty nine percent, Anakapalli fifty one, Kurnool అరవై మూడు పర్సెంట్. ఇంకో పక్కన దిశ అక్రిడేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ అక్రిడేటెడ్ ఇన్స్టిట్యూషన్ చూస్తే నలభై రెండు పర్సెంట్ థర్డ్ ర్యాంక్లో ఉన్నాం. India best Goa fifty, average twenty, లీడర్స్ గుంటూరు యాభై ఎనిమిది, ఎన్టీఆర్ యాభై నాలుగు, వెస్ట్ గోదావరి యాభై ఒకటి, అదే మరి కాకినాడ ఇరవై ఐదు, కోనసీమ ఇరవై ఏడు. ఇక్కడ దశ ఇంకొక విషయం కూడా చెప్పాలి, సిజేరియన్ డెలివరీస్ ఇది లేదు దీంట్లో, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. యాభై ఆరు పాయింట్ ఆరు రెండు పర్సెంట్ సిజేరియన్ డెలివరీస్, ఇది డేంజరస్ ట్రెండ్. అంటే ఈ డాక్టర్లు కూడా ఎక్కడికక్కడ డబ్బుల కోసం వచ్చిన వాళ్ళందరికీ సేఫ్ డెలివరీ ప్రాక్టీస్ చేయాల్సింది పోయి సిజేరియన్ ప్రోత్సహించే పరిస్థితికి వస్తున్నారు. This is highest among all states. మంది అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ సిజేరియన్ ఆపరేషన్లో నెంబర్ వన్. అంటే నైంటీ పర్సెంట్ సిజేరియన్ అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో జరుగుతున్నాయి. Now I'm asking health మినిస్టర్ని వాళ్ళందరినీ పిలిపించి చెప్పి ఈ ప్రభుత్వం దీన్ని ఏమాత్రం కూడా ఆమోదించాం. సేఫ్ డెలివరీ, యోగా కూడా నేర్పించే పరిస్థితి రావాలి. ఇప్పటి నుంచి దాని మీద శ్రద్ధ పెట్టాలి. ఎప్పుడు కూడా ఆపరేషన్ ఆపరేషనే. భగవంతుడు ఇచ్చినటువంటి నేచురల్ బాడీని కట్ చేయడం కరెక్ట్ కాదు. అందుకని దానిపైన కూడా శ్రద్ధ పెడతాం. అదే సమయంలో నాలుగు పాయింట్ ఒకటి రెండు పర్సెంట్ ఎన్టీఆర్ వైద్య సేవ సిజేరియన్ ఆపరేషన్లు ఖర్చు పెడుతున్నాం. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో చేయాల్సిన అవసరం ఉంది. డిజిటల్ రికార్డ్స్ మొత్తం ఎస్టాబ్లిష్ చేస్తాం. నాకు ఆ మధ్యకాలంలో బిల్ గేట్స్ వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటే ఫౌండేషన్ ద్వారా తొంభై తొమ్మిది శాతం డబ్బుల్ని చారిటీ ఖర్చు పెడుతున్నారు. మొత్తం ఆయన సంపద అంతా కూడా చారిటీకి give back to society. ఆ సందర్భంలో ఆయన అడిగింది, నేను చిన్న ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కంటే ముందు చూశాను. ఆ రోజు చూసినప్పుడు మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నాకు ఇచ్చారు అప్పట్లోనే. ఇప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, నేను చాలా దిక్కుల ప్రయత్నం చేశాను, ఎక్కడా వీలు కాలేదు. మీరు ముందుకు వస్తే మీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాజెక్ట్ చేస్తాం. అది డిజిటల్ హెల్త్ రికార్డ్స్ చేసి నేను ప్రపంచంలో ఉండే టెక్నాలజీలను తీసుకొస్తాను, నాలెడ్జ్ని తీసుకొస్తాను. మీరు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద మీరు చేసి చూపించగలిగితే ఇక్కడ సక్సెస్ అవుతానే దేశం మొత్తం రిప్లికేట్ చేసుకుంటాం, ఒకవేళ అవసరమైతే ఏ స్టేట్కైనా. అది కాకుండా ప్రపంచంలో వేరే దేశాల ముందుకు వస్తే అక్కడ కూడా అమలు చేస్తాం, దానికోసం ప్రయత్నం చేస్తాను అన్నప్పుడు నేను కూడా హ్యాపీగా రమ్మన్నాను. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాం. టాటా కొంచెం రెండు మూడు దిక్కలు చేశారు, కోలార్లో చేశారు, అస్సాంలో ఒక చిన్న ప్రాజెక్ట్ చేశారు, పైలట్ చేశారు. అవి రెండు చేసిన తర్వాత నేను ఆలోచించింది మన రాష్ట్రంలో చేయాలనే ఉద్దేశంతో మొన్నే కుప్పంలో స్టార్ట్ చేశాం. కుప్పంతో స్టార్ట్ చేసి ఈరోజు మీరు చూస్తే నెక్స్ట్ నవంబర్ ట్వంటీ ఫోర్ మేము కుప్పంలో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశాం. జనవరి ట్వంటీ ఫైవ్ నేను అక్కడికి వెళ్ళి ఈ ప్రాజెక్ట్ని డిజిటల్ నర్వ్ సెంటర్ కింద ఇప్పుడు పేరు మార్చాం, దీన్ని స్టార్ట్ చేశాం. ఇది స్టార్ట్ చేసిన తర్వాత దిశ ఇక్కడ ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ముందు ఆరు నెలల్లో కుప్పం పైలట్ అవుతుంది, అది గోయింగ్ ఆన్, రికార్డ్స్ అన్ని ఎస్టాబ్లిష్ అయిపోయినాయి, స్టార్ట్ చేశాం. చిత్తూరు రాబోయే ఆరు నెలల్లో పూర్తి చేస్తాం, ఆ చిత్తూరు అవుతుంది. అక్కడి నుంచి మొత్తం రాష్ట్రం అంతా రిప్లికేట్ చేస్తున్నాం. రాష్ట్రానికి మొత్తం మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అంటే రా ఆ డేట్స్ కూడా నేను చూపిస్తాను, అది ప్రారంభిస్తున్నాం. ఇక్కడ ఇది overview medical college seats in Andhra Pradesh. తొంభై ఐదు తొంభై ఆరులో ఆరే కాలేజీలు ఉన్నాయి. రెండు వేల నాలుగుకి వచ్చినప్పుడు నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఎనిమిది కాలేజీలు కొత్తగా తీసుకొచ్చాం, ఇక్కడ తెలంగాణలో తీసుకొచ్చాం. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాలని ఇరవై మూడు జిల్లాలకు ఇరవై మూడు మెడికల్ కాలేజీలు పెట్టింది మొదటిసారి ఇండియాలో, first of its kind that we have done. దానివల్ల పదహైదు కాలేజీలు అయినాయి. రెండు వేల ఎనిమిది తొమ్మిదికి అవి పద్దెనిమిది కాలేజీలు, మూడు కాలేజీలు పెరిగాయి. పద్నాలుగు పదహైదు తర్వాత వచ్చిన గవర్నమెంట్లు దాన్ని ఇంకొక ఆరు కాలేజీలు పెంచారు. మళ్ళీ నేను పంతొమ్మిది ఇరవైకంతా ఐదు కాలేజీలు పెంచాం. ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అవి ముప్పై ఆరు కాలేజీలు అయినాయి. ఇప్పుడు మొత్తం కలిసి ముప్పై ఎనిమిది కాలేజీలు వచ్చే పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ పద్దెనిమిది, ప్రైవేట్ పద్దెనిమిది, All India Institute of Medical Science ఒకటి, గీతం ఒకటి. ఈ ముప్పై ఆరు కాకుండా రెండు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఒకటి, గీతం ఒకటి, డీమ్డ్ యూనివర్సిటీ, మొత్తం కలిసి రాష్ట్రంలో ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఇది చరిత్ర అయితే ఏదో మేము తెచ్చేసామని గొప్పలు చెప్పుకుంటూ ఏదేదో మాట్లాడుతూ ఫేక్ న్యూస్ పెట్టి ఫేక్ ప్రచారం చేసి ప్రజల్ని మభ్య పెట్టాలనుకుని ప్రయత్నం చేస్తే వాస్తవాలు వాస్తవాలుగా ఉంటాయి దిశ. నెక్స్ట్ మీరు ఒకసారి చూస్తే ఇది ప్రాజెక్ట్ స్టేటస్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి పదిహేను మెడికల్ కాలేజీలు పెడతానని చెప్పి అనౌన్స్ చేసి వీళ్ళు ఖర్చు పెట్టింది పదహైదు వందల యాభై కోట్లు, పద్దెనిమిది పర్సెంట్. దీనికి కావాల్సింది మొత్తం కలిసి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలి. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలంటే వీళ్ళు ఖర్చు పెట్టింది పదహైదు వందల యాభై కోట్లు. అదే సమయంలో ఇదే స్పీడ్లో కానీ పనులు చేస్తే లాస్ట్ ఎలక్షన్ ముందు మూడు వందల ఎనభై ఏడు కోట్లు రిలీజ్ చేశారు.
అయితే మనం నేను వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఏడు వందల ఎనభై ఏడు కోట్లు రిలీజ్ చేశాం. నేను విధ్వంసానికి ఎప్పుడూ పోను. వీళ్ళు కానీ విధ్వంసం చేసినా దాన్ని కరెక్ట్ చేయడానికే పోతాను నేను. అందుకనే ప్రజావేదిక అట్లనే పెట్టా, విధ్వంసానికి చిహ్నంగా ఉండాలని. అదే విజయనగరంలో నేను ఆ రోజు ట్రైబల్ యూనివర్సిటీ తీసుకొస్తే ఎయిర్పోర్ట్ దగ్గర వస్తే బెస్ట్ యూనివర్సిటీ వస్తుందని చెప్పి అనుకున్నాం. దాన్ని మార్చి సాలూరు తీసుకెళ్లారు. కానీ సాలూరు తీసుకుపోయాడు కాబట్టి నేను అడ్డం పడాలని నేను పడను. సాలూరులో ట్రైబల్ యూనివర్సిటీ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకున్నాను, ప్రజా ఇంట్రెస్ట్, పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం. అలాంటి కార్యక్రమాలు చేసి ముందుకు పోయాం. ఈరోజు ఈరోజు పదకొండు మెడికల్ కాలేజీ మీరు చూస్తే ఆయన కట్టినట్టుగానే కడితే ఇంకొక పదహైదు ఏళ్ళు అవుతుంది. పదహైదు ఏళ్ళు మనుషులు బతకాలి, ఆ తర్వాత కాలేజీలు వస్తాయి. అందుకే నేను ఆలోచించింది ఏంటంటే ఈ పదకొండు కాలేజీలు ఆపరేషన్లు చేయాలనే ఉద్దేశంతో అన్నీ కూడా డీఫంక్ట్ అవుతా ఉంటే ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చాం. ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చి ఆ ఆరు కాలేజీల్ని కంప్లీట్ చేసి ఆపరేషన్లు చేసి మిగిలిన పది కాలేజీలు పదకొండు కాలేజీలు ఆలోచిస్తున్నాం. అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే వదిలిపెట్టి కడం పది కాలేజీల్ని పీపీపీ మోడల్లో పోతే బెటర్గా ఉంటుంది, better quality, improved health care వస్తుందనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.